జగన్ అమెజాన్ ట్రావెల్కు చెందిన ఓ ప్రైవేట్ బస్సు హైదరాబాద్ నుంచి చిత్తూరుకు వెళ్తుంది. ఇది ఎర్రవల్లి సమీపంలో సడన్లీగా డ్రైవర్ నిద్రమత్తులో అది రోడ్డు కిందికి పల్టీ కొట్టడం వల్ల మంటలు చెలరేగినాయని చెప్పేసి మాకు డయల్ 100కు కాల్ వచ్చింది. వెంటనే ఎస్ఐ గారు నేను ఇక్కడికి వచ్చి చూసేసరికంటే బస్సు తగలబడుతుంది. బస్సులో ఉన్న ప్రయాణికులంతా బస్సులో నుంచి అప్పటికే దిగినారు. అందులో ఒక వృద్ధురాలు ఆమె చేయి ఇరుక్కోవడం వల్ల ఒక ఆమె ఉంది అని చెప్పేసి ప్రయాణికుల ద్వారా మాకు తెలిసింది. వెంటనే ఫైర్ ఇంజన్ కూడా పిలిపించడం జరిగింది. ఫైర్ ఇంజన్ వచ్చి మంటలను ఆర్పింది. మంటలు ఆర్పిన తర్వాత ఇప్పుడు ఆ బస్సులో క్రేన్ సాయంతో బస్సు తొలగించి పూర్తి విచారణ చేపట్టి మా ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేవి తెలుసుకొని దర్యాప్తు చేయడం జరుగుతుంది.
బస్సు నంబర్ ఎంత? బస్సు ఎంతమంది?
బస్సులో దాదాపు ప్రయాణికుల ద్వారా తెలిసిన విషయం ఏంటంటే 40 to 50 members వరకు ఉంటాం సార్ అని చెప్పి చెప్పారు. ప్రయాణికుల ద్వారా తెలిసిన సమాచారం. పూర్తి విచారణ దర్యాప్తులో తెలుసు.
సార్, సజీవ దహనం ఏదైనా?
ఒక వృద్ధురాలు అందులోనే ఇరుక్కుపోయినట్టుగా ప్రయాణికుల ద్వారా తెలిసింది.
ఆమెది ఏ ఊరు ఏమన్నా?
తెలీదు, విచారణలో తెలుస్తుంది. ప్రస్తుతానికి ఆమె యొక్క అడ్రస్ కానీ పూర్తి వివరణ తెలీదు. దర్యాప్తులో వాళ్ళ వివరాలు తెలుసుకుంటాం.
Bus number.
Bus number వచ్చేసి AP 39 X 4663. అదే
సార్, ఈ ఎవరైతే గాయపడిన వాళ్ళు ఎక్కడెక్కడ పోయినారు? ఏ ఊర్లకి?
గాయపడ్డ వాళ్ళ ఎక్కువ ఇంజురీస్ ఎవరికి జరిగినట్టుగా ప్రస్తుతం తెలియట్లేదు. ఒక వ్యక్తి మాత్రం మనము వచ్చిన తర్వాత అంబులెన్స్లో పంపించడం జరిగింది. 108 అంబులెన్స్లో అతనికి కొంచెం కాలుకి మైనర్ ఇంజురీస్ అవ్వడం వల్ల గద్వాల ఆసుపత్రికి పంపించడం జరిగింది.
మిగతా వాళ్ళని వేరే బస్సులో పంపించారా సార్? వేరే?
బస్సులో మనము మేమేం పంపించలేదు. కొంతమంది ప్రయాణికులు ఇక్కడ దారిలో ప్రైవేట్ బస్సులో వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది.